హాయ్ అండి, బాలింత కాడో Khada masala గురించి తెలుసుకుందాం ఇప్పుడు. దానికి కావలసినవి
ఇది సొంటి, మన అల్లం, ఎండు అల్లం, సొంటి, మిరియాలు, ఇది మోడి, పిప్పలు, సొంటి. ఇందులో మిక్సీ పట్టుకోవాలి. ఇవి సొంటి అంటారు దీన్ని, ఎండు అల్లం. ఇది మోడి, మిరియాలు,
ఇది Khada masala అంటారండి. ఈ మసాలాను బాగా ఎండబెట్టి, ఈ నాలుగు రకాలు ఉన్నాయండి, మోడి, సొంటి, మిరియాలు, పిప్పలు అని. వీటిని బాగా ఎండబెట్టి పొడి చేసుకోవాలండి. పొడి చేసుకొని ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఎలా వాడాలో నేను తర్వాత వీడియోలో పెడతానండి. దీని గురించి అసలు ఎవరికి తెలియదండి. దాదాపుగా మా బంజారాలకు తప్పితే వేరే వాళ్ళకి ఎవ్వరికి తెలియదు దీని ఉపయోగాలు, దీని లాభాలు. ఈ Khada masala తాగడం వల్ల బాలింతలప్పుడు ఎక్కువగా పోస్తూ ఉంటారు.
ఇది పిప్పళ్ళు,
డెలివరీ టైంలో చాలా వీక్ అయిపోతుంది కదండి బాడీ.
పిప్పళ్ళు అంటారు దీన్ని.
ఫిట్గా అవ్వడం కోసం, నడుము నొప్పి అనేది తగ్గడం కోసం, ఇంకా హెల్తీగా ఉండడం కోసం బాలింత కాడో అని చేసి దీన్ని పోస్తూ ఉంటారండి బాలింతలకు. ఇంకా నడుము నొప్పి ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చండి ఇది. ఇంకా పీరియడ్స్ మంత్లీ మంత్లీ సరిగా రాని వాళ్ళు కూడా తాగొచ్చండి దీన్ని. తాగకూడని వారంటే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు అస్సలు తాగొద్దండి. దీన్ని తాగిరనుకోండి ప్రెగ్నెన్సీ పోతుంది. కాబట్టి ఇది తాగొద్దు, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు తాగకూడదు. మా బంజారాలను అడవి బిడ్డలు అంటారు కదండి, అందుకే అడవిలో ఉన్న ఈ మూలికల గురించి వారికి ఎక్కువగా తెలుస్తుంది. ఇంకా వేరే వారికి ఎవరికైనా తెలిస్తే దీన్ని వాడినట్టయితే మీరు ఏ రకంగా వాడిర్రు అన్నది కామెంట్స్ చేయండి దీని గురించి. మేమైతే కాడోలాగా చేసుకొని తాగుతాం. ఇది బాగా ఎండిపోయింది కదండి, ఎండబెట్టినా కదండి ఎండిపోయింది. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ని మన బెల్లంతో ఎలా కాడో చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కంపల్సరీ నా ఛానల్ని ఫాలో అవ్వండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.
ఈ కాడో మసాలాను ఏ టైంలో తాగాలంటే డెలివరీ టైంలో ఎక్కువగా తాగాలండి. డెలివరీ తర్వాత మనకు లేడీస్కే ఎక్కువ యూజ్ అవుతుందండి ఇది. మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అప్పుడు తాగాలి. మనకు అయ్యే టైంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది కదండి, నడుము నొప్పి, పొత్తి కడుపు నొప్పి. ఆ టైంలో మనం ఈ కాడోను తాగితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇంకా ఈ కాడోను ఎలా తయారు చేసుకోవాలో అన్నది నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీరు కంపల్సరీ నా ఛానల్ని ఫాలో అవ్వండి.